Jangareddygudem పట్టణంలో మధ్యస్థంగా ఉన్న విజయదుర్గమ్మ వారి వీధిలో కొలువై ఉన్న శ్రీ పంచభూత మరకత లింగేశ్వర సహిత శ్రీచక్ర సమన్విత శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి దేవాలయం నందు విజయదశమి ఉత్సవాలకు రాట పూజ చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు పూజాది కైంకర్యాలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేయు సందర్భంగా బ్రహ్మశ్రీ ఇమ్మన్ని శశికుమార్ మార్గనిర్దేశకత్వంలో ఆలయ శాశ్వత కమిటీ చైర్మన్ మారిశెట్టి రాధాకృష్ణ అధ్యక్షతన ఆలయ శాశ్వత కమిటీ ప్రధాన కార్యదర్శి మాడా రామ్మోహన్ రావు పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు మోహన్ శర్మ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆలయ ప్రాంగణం నందు రాట పాతి పూజాది కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ శాశ్వత కమిటీ ట్రెజరర్ మారిశెట్టి అంజన్ కుమార్, ఉదయశ్రీ దంపతులు, సభ్యులు రామిశెట్టి శ్రీనివాసరావు, మోహిని దంపతులు, అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గుడిమెట్ల యుగంధర్, ఉషా దంపతులు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఎర్రం ఉదయ్ కుమార్, గీతా దంపతులు, మారిశెట్టి సత్యనారాయణ, బాలచిట్టెమ్మ దంపతులు, వాసా పెంటయ్య, జొరిగే సాయిరాం పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా కమిటీ అధ్యక్షురాలు మానేపల్లి రోహిణి, సభ్యులు వీరవల్లి శ్రీనివాసరావు, కర్పూరం మహేశ్వరరావు, చీమకుర్తి సూర్యచంద్రరావు, రాజ్ పురోహిత్, దిలీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.